హాయ్ ఫ్రెండ్స్, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
లవణ పవన శ్రీ శైలవాస
జోలాలి జోజో
ఎడవకే కన్న బిడ్డ.
జోలాలి జోజో లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జోజో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో.
లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జోజో ఎడవకే కన్న బిడ్డ జోలాలి జోజో.
లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జోజో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో.
చిలకవే కన్న బిడ్డ జోలాలి జోజో, చిలకావు నీరు జోలాలి జోజో.
లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జోజో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో.
అరే శ్రీరాముడు ఎటి జోలాలి జోజో, ఉయ్యాలాలు బిడ్డ జోలాలి జోజో.
అరే లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జోజో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో.
ఆయమ్మ జోలాలి పాడాలి.
లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జోజో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో.
ఆ వేములాడ జాతర కాడ
జోలాలి జోజో
రాజన్న గుళ్ళ కాడ జోలాలి జోజో.
లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జోజో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో.
జగమేలే పార్వతి జోలాలి జోజో, మల్లమ్మ వచ్చినది జోలాలి జోజో.
లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జోజో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో.
ఆ పండుకోవే కన్న బిడ్డ జోలాలి జోజో, పండు వారిస్తానని
జోలాలి జోజో. లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జోజో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో.
ఆయమ్మ జోలాలి పాడాలి.
లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జోజో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో.
అయ్యో ఊరికి ఉయ్యాలాలు జోలాలి జోజో, అమ్మచ్చి నాయి బిడ్డ జోలాలి జోజో.
లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జోజో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో.
ఏం పెట్టి నేరుకొందు జోలాలి జోజో, ఎండి ఉయ్యాలలు బిడ్డ జోలాలి జోజో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో.
ఇక పైసించి నేను బంధు జోలాలి జోజో, పవిడి ఉయ్యాడలు బిడ్డ జోలాలి జోజో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో.
అదరంటే బిడ్డలైనా నోట పెట్టుతున్నదా. అవురా రామ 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 రామ.
నోట పెట్టుతున్నరా అవురా రామ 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 రామ.
ఇంత ఇంత కన్న బిడ్డ 22 రోజులు
రోజులా
అయ్యో ఆ బిడ్డ పెరుగుతున్నదమ్మా.
22 రోజులా బిడ్డ పెరుగుతున్నదమ్మా.
ఆ కన్న బిడ్డనెత్తుకొని లాలి పాటలు చోపాటలు పాడుతున్నది ఓ తల్లులారా. 21 రోజు వెళ్ళి 22 రోజుల బిడ్డ ఏనాడు అయిందో కానీ బలమీయంగా దేవుడు ఏమన్నాడే అమ్మా, ఓ బిడ్డ నీ గర్భాన బిడ్డ ఉడుతుంది గాని ఆ బిడ్డను కనుడు మీ మధ్య గాని సాదుకునే బాకి మాత్రం ఇతరాలు మొగలకు లేదన్నాడటగా దేవుడు. ఇప్పటికైనా అప్పటికైనా నిందలేని పొందకూడదు. ఏదన్నా ఒక్క నింద పెట్టుకోని భగవంతుడు మానవులు తీసుకొని పోతాడాట. జరిగింది ఎవరైనా చెప్పుతాం గాని జరగబోయేది మాత్రం ఏ మానవుడు ఎప్పడు. ఏ నిమిషానికి ఏమి జరుగుతుందో ఎవరికి తెలియదు. ఎవరి ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదాటనవ్వా. అంతలంతలనే గా తల్లి చూడు ముచ్చాల గంటకు కళ్ళకు చీకటొచ్చింది. ఒక్క కాలు మీదికెళ్ళి చేయి మీదికెళ్ళి గాలంత రోగం వచ్చే ఓ దేవుడా, అయ్యో గాలంత రోగం వచ్చే ఓ లాలా.
ఓ దేవుడా,
తల్లి గిరగిర తిరగబట్టే ఓ దేవుడా,
అయ్యో గిరగిర తిరగబట్టే ఓ దేవుడా,
ఆటం పాడిపోతుంది ఓ దేవుడు,
అడ్డమాడిపోతుంది ఓ దేవుడా,
ఆటం పాడిపోతుంది ఓ దేవుడా.
అడ్డమాడిపోతుంది ఓ దేవుడా,
అయ్యో ఆగుళ్ళు పుగుళ్ళు కాబట్టనా
అగుల్లో బొగుల్లో కాబట్టనా
ఇక లేని భయం ఉంటే ఓ దేవుడా, ఇక లేని భయం ఉంటే ఓ దేవుడా.
లేని భయం ఉంటే ఓ దేవుడా, లేని భయం ఉంటే ఓ దేవుడా,
బిడ్డాని కళ్ళ చూసే ఓ లాలా,
యో బిడ్డల కళ్ళ చూసే ఎవరారా,
ఇక తల్లి ముచ్చాల కంటే ఓ దేవుడా.
తల్లి వచ్చారు ఓ దేవుడా,
నా బిడ్డ, ఓ బిడ్డ చంద్రాల దేవి,
నా బిడ్డ రావ కళ్ళ బిడ్డ, నా బిడ్డ
నా బిడ్డ కన్న బిడ్డ, నా బిడ్డ,
బిడ్డ రావ కళ్ళ బిడ్డ, నా బిడ్డ,
నా ప్రాణం వెళ్ళిపోతుంది నా బిడ్డ,
నేను ప్రాణం వెళ్ళిపోతుంది నా బిడ్డ,
నన్ను అమ్మాని పిలవలేదే నా బిడ్డ,
నన్ను అమ్మాని పిలవలేదే నా బిడ్డ,
ఇక నా ఆశ తీరలేదే నా బిడ్డ,
నాశ తీరలేదే నా బిడ్డ,
నిన్ను కొట్టటోళ్ళ చూడలే నా బిడ్డ,
కొట్టడల్ల చూడలేదే నా బిడ్డ,
తిట్టటోళ్ళ చూడలే నా బిడ్డ,
ఇక తిట్టడల్ల చూడలేదే నా బిడ్డ,
నువ్వు ఆడేటి ఆటలే నా బిడ్డ,
అయ్యో ఆడేటి ఆడలే నా బిడ్డ,
నీకు ఆటలు చూడరాదే నా బిడ్డ,
అయ్యో ఆటలు చూడరానే నా బిడ్డ,
నువ్వు పాడేటి పాటలే నా బిడ్డ,
అయ్యో పాడేటి పాటలే నా బిడ్డ,
నీకు పాటలు చూడరాదే చంద్రాలా.
అయ్యో పాటలు చూడరానే చంద్రాల.
ఏ ఆడవాళ్ళకైనా కన్న తల్లి ఉండాలే. కన్న బిడ్డలు 96 తప్పులు చేసిన గాని కన్న తల్లులుంటే తొడ కింద పెట్టి దాచుకుంటున్నాడమ్మా. ఇక బిడ్డ రావే బిడ్డో, ఇక బిడ్డ రావే బిడ్డ, ఇక చంద్రాల దేవి, అయ్యా అవ్వ కర్ము అయితే ఇక బువ్వ కరువే బిడ్డో, ఇక అవ్వగల్లా నాడు, ఇక బువ్వ అన్నారు బిడ్డ, పాలగల్లా నాడు, ఇక పాశమన్నారు బిడ్డో.
బిడ్డరావే బిడ్డ, బిడ్డరావే బిడ్డ, చంద్రాలదేవి అవకర్మం అయితే బువ్వ కరువే బిడ్డ, అవగల్లా నాడు బువ్వ అన్నది బిడ్డ, పాలగల్లా నాడు పాశమన్నది బిడ్డ.
ఇప్పుడో అప్పుడో ఎప్పుడో నా ప్రాణం పోగలప్పది. ఓ దేవుడా, నా భర్త వచ్చరాగా ఈ భూమి మీద నా ప్రాణాన్ని ఆపు తండ్రి. నా కొడుకు చదివియ పల్లల్లో ఉన్నాడు, నా కొడుకు వచ్చరాక ఈ భూమి మీద నా ప్రాణాన్ని ఆపుతే నా బిడ్డను తీసి నా కొడుకు చేతులు పెట్టి నా భర్త చేతులు పెట్టి వస్తానని అవ్వా. ఇక భర్తతో వలన్నా చూడబట్టే,
అయ్యో భర్తతో వలన్నా చూడబట్టే,
ఇక భర్తతో వలన్నా చూడబట్టే,
భర్తతో వలన్నా చూడబట్టే,
ఇక రాజాల రాజురా ఓ దేవుడా,
అయ్యో రాజాన రాజురా ఓ దేవుడా,
రాజు భవనాల వేటికి వచ్చేంగా రాజురా,
భవనాల వేదిక అత్యంగా రాజురా,
ఇయ్య భార్య కళ్ళ చూసే ఓ దేవుడా,
భార్య కళ్ళ చూస్తే ఓ దేవుడా,
ఇయ్య బామరావు చిన్నదానా ఓ బామ,
ఈ బావరమే తిల్లదానా ఓ బామ,
ఓ బామ ముత్యాల గన్నే ఇలాగన్ని ఎత్తుల్ల వెర్రెర్రి చూపులు చూస్తున్నావు, బిడ్డల ముందర పెట్టుకొని కలకల కలకల కన్నీళ్ళు తీస్తున్నావమ్మా. నీ మనసులో నా మాట కాదే ఓ బామ,
నీ మనసులో వాడగానే ఓ బామా,
అయ్యో బామ నాతోని చెప్పు ఓ బామ.
బామా నాతో చెప్పే ఓ బామా,
నాదా.
ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరా ప్రాణనాదా ఓ నాదా,
నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా బిడ్డలు వద్దన్నవయ్యా ఓ నాదా.
బిడ్డలు వద్దన్నవయ్యా ఓ నాదా.
ఈ లోకం మీద లంగైన దొంగైన ఒక్క కొడుకు ఉండాలి, ఎడ్డిదో గుడ్డిదో ఓ బిడ్డ ఉండని అంటారు. కొడుకు లంగైనా దొంగైనా తాగుబోతోడైనా తిరుగుబోతోడైనా వాడు ఎన్నడన్నం పెట్టకున్నా గాని అవ్వయ్య చచ్చిపోయినాడు వచ్చి అవ్వయ్య పేరు మీద అగ్గుకుండ పట్టుకొని ధర్మంగా దానం చేసుకుంటాడటనే అవ్వా. అట్లా మనకు కొడుకున్నాడు రాదా, బిడ్డ మనకు లేదయ్యా. కొడుకు ఇల్లు కట్టుకుంటే కూరాడు పెట్టనాడు బిడ్డ కావాలి. ఏడాదికి ఒక్కసారి రాకెట్ల పండుగ వస్తే కొడుకు చేతికి రాకెట్ కట్ట బిడ్డలు ఉండన్నాని గుళ్ళల్లో పూజలు కడితే భగవంతుడు మెచ్చిండు రాదు, నాకు బిడ్డలు అడిగట్టిండయ్యా. కానీ కనుడు నా వంతే అన్నడు కాని నాదో సాదుకునే బాకి మన ఇతరాలు మొగలకు లేదన్నాడు రాదా.
శివ శివ.
నేను సాగుకు ఒప్పుకొని పోనానా,
నేను ఒప్పుకోని ఓ నాదా,
సంతానము తెచ్చుకున్నా ఓనానా.
నేను కన్నలు ఎత్తుకున్నా ఓ నాదా.
వారి అన్న మాటలకు ఓ దేవుడా,
ఇక వారి అన్న మాటలకు ఓ దేవుడా,
నాకు జాలిగుండే తల్లువానే నారాయణ,
ఇక జాలిగుడే తల్లవారే నారాయణ,
ఇయ్య గుండెలకు బెల్లువానే ఓ దేవుడా,
ఇక గుండెలకు బెల్లవారే ఓ దేవుడా,
ఇయ్య బామరావు పిల్లలానా నా భార్య,
ఇక బామరవే పిల్లదానా నా భార్య,
బామా నువ్వు చచ్చిపోతే కాదే ఓ బామా,
ఇక నువ్వు చచ్చిపోతే కాదే ఓ బావా,
మన పిల్లల చిన్నోళ్ళు కాదే నా భార్య,
నా పిల్లల చిన్నలు కాదే నా భార్య,
ఇయ్య రేపు రేపాటి కల్లా ఓ బామా,
ఇక రేపు రేపాటి కల్లా ఓ బావా,
ఇయ్య తల్లి లేని పిల్లలంటే ఓ బామా,
తల్లి లేని పిల్లలంటే ఓ బావా,
ఇయ్య తంగెళ్ళ పాలు అన్నారు ఓ బామా,
ఇక తంగెళ్ళ పాలు అల్లరి ఓ బావా,
ఇయ్య అవ్వలేని పిల్లలంటే ఓ బామా,
అవ్వలేని పిల్లలంటే ఓ బావా,
ఇయ్య అంగెళ్ళ పాలు అల్లరు ఓ బామా,
ఇక అంగళ్ళ పాలు అల్లరి ఓ బావా, బావ రావే బావ, బావ చిన్నదానా, చిన్ననాడు మనది తిరగలాది దంట, పడుసునాడు మనది పాయిరాల దంట, వయసునాడు మనది అందమైన దంట, ఒక్కనాడు మనకు లొల్లి లేకపాయే, ఒక్కనాడు మనకు.
ఇయ్య బామ రావే బామా, ఆ బామ తిన్నాదానా, ఆ చిన్ననాడు మనది ఆ చిలకలాది జంట, ఆ పడుసునాడు మనది ఆ పాయిరాల జంట, ఆ వయసునాడు మనది ఆ అందమైన జంట, ఆ ఒక్కనాడు మనకు ఆ లొల్లి లేకపోయే, ఆ ఒక్కనాడు మనకు ఆ దేవుడమన్నా లేదు, నువ్వు చచ్చిపోతే రేపు రేపటి కల్లా అవ్వలేని పిల్లలని లోకులు బలగాకులు ముంగడ ముచ్చట పెట్టు, ఎనక ఎక్కి రిచ్చు.
ఎవరన్నా లేదు. నువ్వు చచ్చిపోతే రేపు రేపటి కల్లా అవలేని పిల్లలని లోకులు బలగాకులు ముంగట ముచ్చట పెట్టు, ఎలక ఎక్కిరిస్తూ.
ఓ బామ చిన్నదానా, ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా భర్త లేని ఆడదానికి బహు నిందలన్నారు, భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ ఉంటాయి. ముగ్గురున్న కాడికి ముచ్చట ఓడు, నలుగురున్న కాడికి నవ్వటానికి ఓడు బాబో. గుళ్ళె దేవుడున్నప్పుడే గుడి శృంగారం అన్నారు, బడిలోన పిల్లలు ఉన్నప్పుడే బడి శృంగారం అన్నారు, ఇంట్లో ఇద్దరాలు మొగలు ఉన్నప్పుడే ఇల్లు శృంగారం అన్నారు. భర్తతోనే భార్యకు సుఖమాట, భార్యతోనే భర్తకు సుఖమాట అన్నారమ్మా. జరిగింది ఎవరమైనా చెప్తాం గాని రేపు జరగబోయేది ఎవరు చెప్పరు బాబా. ఏనుగంతటి తండ్రి పోయే కుల గుళ్ళంత తల్లి ఉంటే కోటింటి కొట్నాలు దంచి బావనింటి బాసాలు తోమి రొమ్ముకు రోకలి కట్టుకొని కొడుకుల బిడ్డలు దాదుకునేది తల్లి ప్రేమ అన్నారు బామా. బామా నీవంతు సాగుకమ్మా నా భార్య,
నీ వంతు సాగుకమ్మా నా భార్య,
ఇక బామ నేను వెళ్ళిపోతావో బామా,
ఈ బావనే వెళ్ళిపోతావు బావా,
ఈ తీరేములతోని ఓ బామా,
ఈ యోగ తీరేములతోటి ఓ బావా,
ఇక బామ నువ్వు చెప్పలేవా నా భార్య.
ఈ బావను చెప్పలేవా నా భార్య.